ఈ వీడియోలో పంచుకున్న విషయాలు వ్యక్తిగత విషయాలు మాత్రమే. ఎవరి మనోభావాలను రెచ్చగొట్టే ఉద్దేశం మాకు లేదు.
ఈరోజు నేను చెప్పబోయే కథ మీ హృదయాన్ని తాకుతుందని నమ్ముతున్నాను. ఇది ఒక సాధారణ కథ కాదు. ఇది కరీం అని ఒక ముస్లిం వ్యక్తి జీవితం ఎలా పూర్తిగా మారిందో చెప్పే గొప్ప ప్రయాణం.
కరీం ఇరాక్లో జన్మించాడు. చిన్నతనం నుండే అతని తల్లి ప్రతిరోజూ నీవు ఇస్లాం కోసం గొప్ప నాయకుడిగా మారాలి లేదా ఇస్లాం కోసం ప్రాణాలర్పించాలి అని ప్రార్థిస్తుండేది. ముస్లిం కుటుంబంలో పుట్టిన కరీం ఖురాన్ మరియు హదీసులను కంఠస్థం చేసుకుని మంచి ముస్లింగా జీవించేవాడు.
రెండువేల రెండు రెండువేల మూడు సంవత్సరంలో అమెరికా ఇరాక్ యుద్ధ సమయంలో ఇదే నా జీవితాన్ని దేవునికి అర్పించే సరైన సమయం అని అనుకుని యుద్ధంలో పాల్గొనడానికి సిద్ధమయ్యాడు. కాని ఒకరోజు ఫోన్ కాల్ వచ్చి ఆపరేషన్ రద్దయ్యింది అని తెలిసినప్పుడు అతనికి జీవితంలో పెద్ద ఎదురుదెబ్బ తగిలినట్లయింది. దేవుడు నన్ను తిరస్కరించాడా అని బాధపడ్డాడు.
కరీం దేవుడు తనకు ఒక ప్రత్యేక పని ఇస్తాడని నమ్మాడు. కాని ఎన్నో ప్రార్థనలు, ఉపవాసాలు చేసినా దేవుని నుండి స్పందన రాకపోవడంతో నిరాశ చెంది ఇంట్లోనే ఉండిపోయేవాడు.
ఒక ముస్లిం మతనాయకుడు కరీం స్థితిని తెలుసుకుని, బహుశా దేవుడు నిన్ను చనిపోవడానికి కాదు, జీవించడానికి ఎంచుకున్నాడేమో అని ధైర్యం చెప్పాడు. ఈ మాటలు కరీం ఆలోచనలను మార్చివేశాయి. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని కరీం మతపెద్దను అడిగితే, తను అల్లాహ్ గురించి అందరికీ తెలియజెయ్యి అని అన్నాడు.
ఆ మతపెద్ద చెప్పినట్లు కరీం అల్లా గురించి అందరికీ చెప్పడం మొదలుపెట్టాడు. టీవీలో కూడా అల్లా గురించి ప్రచురము చెయ్యడం మొదలుపెట్టాడు. మొదట్లో ఇస్లాం గురించి మాట్లాడినా లోపల ఏదో వెలితి ఉండేదట. ముస్లిం మతపెద్దలు క్రైస్తవుల గురించి తప్పుగా వివరించేవారని గుర్తించాడు. బైబిల్ను సరిగ్గా వివరించకపోవటం అతనికి విచిత్రంగా అనిపించేది.
ఆ కుతూహలంతో నిజంగా క్రైస్తవ విశ్వాసం ఏంటో తెలుసుకోవాలి అన్న ఆలోచన కలిగింది. చాలా వెదికినా స్పష్టత రాలేదు. చివరికి దేవుడితో ఇలా అడిగాడు, దయచేసి నువ్వే నాకు సహాయం చెయ్యి. మీరు నిజంగా ఉంటే మీరే నాకు నిజమైన మార్గాన్ని తెలియజేయండి అని అన్నాడు. ఒకరోజు ఇంట్లో ఉండగా కంప్యూటర్లో మీరు అల్లాను ప్రేమిస్తున్నారా అనే ప్రకటన కనిపించింది. అది ముస్లింలకు సంబంధించిన వెబ్సైటు అనుకుని క్లిక్ చేస్తే అది క్రైస్తవ వెబ్సైట్. బైబిల్లోని అనేక విషయాలు అక్కడ కరీం చదవడం జరిగింది. మొత్తం చదివిన తర్వాత బహుశా నేను నమ్మేది తప్పేమో అనే సందేహం మొదటిసారిగా అతని మనసులో మొలకెత్తింది.
ఆ వెంటనే దేవుడు ఉన్నాడనే ఆధారం ఎక్కడా అనే సందేహం కూడా అతనికి కలిగింది. ఏ మతంలోనూ సరైన ఆధారాలు కనిపించక నాస్తికుడుగా మారాడు. ఆ తర్వాత చాలా రోజులు అలానే నాస్తికుడుగా గడిపాడు. కాని అది కూడా తనకు శాంతి ఇవ్వలేకపోయింది. ఒకరోజు విసిగిపోయి ఆకాశం వైపు చూసి, నువ్వే కనుక ఉంటే ఏదొకటి చేసి నాకు కనపరుచుకో, నేను నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను అని అన్నాడు. ఒకరోజు రాత్రి కరీంకు ఒక విచిత్రమైన కల వచ్చింది. ఆ కలలో కరీం పొడవైన మార్గంలో పరిగెడుతున్నాడు. ముళ్లచెట్లు వెంటాడుతున్నాయి. చివరలో ఓ వ్యక్తి ఎదురయ్యాడు. కరీం, దయచేసి నాకు సహాయం చెయ్యండి అని అరిచాడు. ఆ వ్యక్తి అతని చేయి పట్టుకొని ముందు తీసుకువెళ్ళాడు. అదే సమయంలో అతను యేసుక్రీస్తు అని గ్రహించాడు. నన్ను అనుసరించడానికి ఇదే సమయం అని యేసుప్రభువు అన్నాడు. ఇది కల అనుకున్న కరీంకు రెండవ రోజు మళ్ళీ అదే కల వచ్చింది. మూడవ రోజు కూడా అదే కల రావడంతో ఇది దేవుని సందేశమేనని స్పష్టమైంది.
కరీం ఆ సమయంలోనే క్రైస్తవుడిగా మారలేదు. కాని తనలో మార్పు మొదలైంది. యేసుక్రీస్తు కేవలం ప్రవక్త కాడు, అతను నిజంగా దేవుడే అన్న నమ్మకం నెమ్మదిగా ఏర్పడింది.
మూడు సంవత్సరాల తరువాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామంలో బాప్తిస్మం తీసుకున్నాడు. అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఇతరులను కూడా షరతులు లేకుండా ప్రేమించడం నేర్చుకున్నాడు. ఆ తర్వాత హింసల కారణంగా వేరే దేశానికి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఓ క్రైస్తవ సంఘం కరీంను తన జీవిత అనుభవాలను పంచుకోవడానికి ప్రత్యేకంగా ఆహ్వానించింది.
కరీం అక్కడి వారితో ఇలా అన్నాడు, ఇప్పుడు నేను గర్వంతో చెప్పగలను, దేవుడు నన్ను ప్రేమించాడు. ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. దేవుడే ప్రేమ స్వరూపుడు. ఆయన మన హృదయాలలో ఆ ప్రేమను నింపాడు. ఇదే సత్యం. ఆమేన్.
ఈ కథ ద్వారా మీ విశ్వాసం పెంపొంది మీరు యేసులో బలపడాలని, యేసు ప్రేమను అనుభవించాలని కోరుకుంటున్నాము. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలు కామెంట్లో పంచుకోండి.